పెద్దపల్లి జిల్లా గోదావరికని సుందిల్ల గ్రామ శివార్లోని భూముల పేరిట గ్రామానికి చెందిన జనగమ్మ రామస్వామి మా కుటుంబాన్ని మోసం చేశారని తొమ్మిదవ డివిజన్ కార్పొరేటర్ జనగమ్మ కవిత సరోజిని ఆవేదన వ్యక్తం చేశారు అయితే ఆదివారం గ్రామంలోని రామస్వామి ఇంటి ముందు ఆమె మహిళలతో వచ్చి నిరసన దీక్ష చేపట్టారు సింగరేణి ఓసీపీ ప్రాజెక్టు వస్తుందని తనకు అసైన్మెంట్ కమిటీకి మించి భూములు ఉన్నాయని మాతో చెప్పి తక్కువ రేటుకే మీకు ఇస్తాను సింగరేణి ప్రాజెక్టులో పోతే మీకు ఇందారంలో సింగరేణి ప్రాజెక్టు కింద ఇరవై ఐదు లక్షలు ఎకరానికి వచ్చాయని గ్రామ శివారులోని ఎకరానికి ఆరు లక్షలు చొప్పున ముప్పై రెండు ఎకరాలకు కోటి ఇరవై లక్షల రూపాయలు మా దగ్గర తీసుకున్నాడని కార్పొరేటర్ తెలిపారు ఈ భూములపై అనుమానంతో రామగిరి తహసీల్దార్ని సంప్రదించగా ఇవన్నీ నకిలీ పట్టాలని ఈ భూములకు మీకు ఎలాంటి పరిహారం రాదన్నారు ప్రజాప్రతినిధిగా ఉంటున్న తనను మా కుటుంబాన్ని మోసం చేసిన రామస్వామి సామాన్య ప్రజలకు ఏ విధంగా అన్యాయం చేస్తున్నాడో పోలీసులు విచారణ చేసి న్యాయం చేయాలని ఆమె కోరింది అందరికీ నమస్కారం అండి నేను జనగామ కవితా నేను నైన్త్ డివిజన్ కార్పొరేటరు మాకు దూర జనగామ రామస్వామి దగ్గర మేము సర్వే నెంబరు నాలుగు వందల పద్నాలుగు మూడు వందల డెబ్బై ఐదు మూడు వందల డెబ్భై ఐదు మూడు వందల ఎనిమిది మూడు వందల అరవై తొమ్మిది మూడు వందల ఇందులో మొత్తం కలిసి నేను మా అన్నదమ్ములు నా భర్త కలిసి ముప్పై ఐదు ఎకరాలు ముప్పై రెండు ఎకరాలు కొనుక్కున్నాం మొత్తం కోటి ఇరవై లక్షలు ఒక్కొక్క ఎకరము ఐదు నుంచి ఆరున్నర వసూలు చేసిండు మా దగ్గర ఆ టైంలో ఏమైందంటే ఇందారంలో మన సోమవారం సత్యనారాయణ భూములు ఇరవై ఐదు లక్షలకు అంటే మా హస్బెండ్ ఏమో జన్కోలో మా ఇంట్లో వీళ్ళతో బాగా చనువుగా ఉండేది ఇది జనగా మా నారాయణ కానీ ఇంట్లో అందరూ చనువుగా ఉండేది తమ్ముని నమ్మి ఈయనతో ఉన్న సాన్నిహిత్యం వల్ల ఈయన కూడా మా ఊరోడు రెండోది మా ఇంటి పేరు మా చేస్తే కదా మాకు దూరకు చుట్టం అవుతాడని నమ్మి కొన్నందుకు పదిహేడు నుంచి మళ్ళీ మొన్న ఓసీఫైలు కూడా భూములు పోతున్నాయి ఒక్కొక్కటి పన్నెండు లక్షలు వస్తున్నాయి ఇరవై లక్షలు వస్తున్నాయి అని రోజు కబుర్లు చెప్పిండు ఒకరోజు ఇది కాదని సర్వే నెంబర్లు పట్టుకొని పోయి నేను మన రామగిరి మార్ ఆఫీస్కి వెళ్తే ఇదంతా ఫేక్ సర్టిఫికేట్స్ అని తెలిసినాయి ఈ మోసం ఏంది ఇది అంతేందో ఆయన ఏందో నాకు అర్థమైతే లేదు మాకు చుట్టమని నేను చాలాసార్లు మర్యాద అడిగినా ఈసారి మాత్రం మా టీఆర్ఎస్ సభ్యులనే తీసుకొచ్చిన పక్కన వాళ్ళు ఎవరు కాదు వీళ్ళందరూ కూడా మా తెరాస రేమా రాజేశ్వరికి కూడా నేను అది మొత్తం ఇట్లా స్కిప్ స్లిప్ ఇచ్చిన నేను బండిలు బండిల్ ఎప్పుడు కొన్నాడు ఏందని చనిపోయిన వాళ్ళు ఆ అయితే అబద్ధాల సాక్ష్యంతోనే రాసుకోరండి నేను డైరీ కూడా మీకు చూపిస్తాను ఆ డైరీని కూడా నేను ఇట్లా జీరోకి తీసి పెట్టుకుని ఈయనకు ఎప్పుడెప్పుడు కొట్టిండు ఎప్పుడెప్పుడు చేసిన నా దగ్గర ప్రతి ప్రూఫ్ ఉంది ఈయనకు నేను డబ్బులు ఇచ్చినట్టు బట్ ఆయన అదే విధంగా డబ్బులు ఇవ్వడానికి నన్ను మోసం చేద్దామనే చూస్తున్నాడు ఇక్కడికి వచ్చి సర్పంచ్ కూడా నేను వినమించుకున్న పెద్ద మనుషులకు చెప్పిన నేను ఒక దళిత మహిళని నాకు మీరే న్యాయం చేయాలి ప్రస్తుతంలో ఎందుకంటే నేను పుట్టమారిన దగ్గర పోయినా మన చంద్రన్న దగ్గరికి పోయినా ఇటు శ్రీధర్బాబు సార్ దగ్గరికి వెళ్ళినా అందరూ చేస్తున్నారు ఎలక్షన్ మూడ్లో వాళ్ళు కొంచెం ఎలక్షన్ బిజీలు ఉన్నారు అంతే వాళ్ళు చేయనండి